రా కూర్చోండి. రమ్మా,
కూర్చోమ్మా, కూర్చోమ్మా.
నీ పేరేంటమ్మా?
రుద్రం సార్.
రుద్రమ్మ. రా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరికి పెళ్ళి చేస్తావా?
వాళ్ళిద్దరు చేసినారు సార్.
ముగ్గురికి నాకు లేదు సార్.
వీళ్ళకి చేసినాను.
ఇంకా
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదు.
లేదు సార్.
లేదు సార్.
నువ్వే ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం సార్, గొర్రెలు కాస్తాం సార్.
ఏందున్నాయి గొర్రెలు మొత్తం?
లేదు సార్.
గొర్రెలు లేవు సార్, అమ్మినాం సార్.
అమ్మేశావు.
వేరే వాళ్ళ ఇంట్లో జీతం ఉన్నాను సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను అదే
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం, గొర్రెలు.
నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్, మేము ఇద్దరు చదువుకోలేదు, లేదు సార్.
నువ్వు కూడా ఏం చదువుకోలేదా?
చదవలేదు సార్.
ఎందుకు చదివించలేదు?
చదివించలేదు సార్. మేము అది ఏం చేస్తారు సార్ గొర్రెలు.
మా ఆయన గొర్రెలు గొర్రెలు అని అప్పుడు గొర్రెలకి వేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు
లేదు, చదివించాలి కదా, అప్పుడు చదివించలేకపోయావు.
లేదు సార్, చదివించలేదు సార్.
తమరు వస్తారని చాలా సంతోషపడతాను సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు చాలా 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 సంతోషం సార్.
Thank you తల్లి, చాలా సంతోషం తల్లి. Thank you తల్లి. రుద్రమ్మ. అందుకే ఇప్పుడు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చిన సార్.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని, నీకు నీ అభిప్రాయం ఏంటి?
నాకు
ఒకప్పటి నుంచి 3000 నుంచి 4000 ఇచ్చామమ్మా.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు 200 నుంచి 2000 చేశాను. మళ్ళీ ఇప్పుడు 3000 నుంచి 4000 చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు 4 సంవత్సరాలు అంటే వచ్చినారు సార్. నాకు పింఛన్ వస్తుంది, అందుకని ముందు లేదు. ఇప్పుడు పైన సంవత్సరం 3000 తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక 4000 రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
పెట్టుకుంటాను, ఖర్చు పెట్టుకుంటాను.
వాళ్ళకి పెళ్ళి చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్.
లేదు సార్,
ఇల్లు కట్టిస్తే ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్.
ప్లేస్ ఉంది సార్, ఇక్కడ దీని పక్కనే ఉంది సార్.
దాని పక్కనే
ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
ఇచ్చేసేయండి.
అలాగే సార్.
నాకు ఇంకా 2 గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
అవును సార్.
మేపుకుంటాం సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అదే పని
మామూలు ఈవినింగ్, మార్నింగ్ టు ఈవినింగ్ పెట్టుకుంటారు సార్.
వచ్చాయా?
ఈవినింగ్ అయితేనే ఒక కళ్ళం వేసుకొని అక్కడ గొర్రె పెట్టుకుంటారు సార్.
పెట్టినాను
అది చేస్తారు. అది ఇప్పుడు కదా, అవి రాలేదా?
అవును సార్, అవును సార్,
ఫామ్సే అవి రాలేదా?
అవును సార్. అవి లేవు సార్ ఇక్కడ. మామూలుగా వీళ్ళు బయటికి పోయి మేపుకొని వచ్చి సాయంత్రం
అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫామ్స్ మీకు ఐడియా ఉందా?
ఎస్, యాక్చువల్లీ పెద్దది అయిన తర్వాత మళ్ళీ దాన్ని పంపించి చిన్నది తీసుకుంటారు. అదొక కాన్సెప్ట్ ఉంది సార్.
Stall feeding.
Yes
ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, కోళ్ళ ఫామ్, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి. ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ, దాని మీదనే ఆదాయం వస్తుంది.
అవును సార్.
సరే, ఇక్కడ ముందు గొర్రెలు పట్టించండి ఒక యూనిట్, నేను మాట్లాడతాను.
అలాగే సార్. ఎస్,
రెండు శాంక్షన్ చేయండి. రా, ఏంటి నువ్వు పెట్టు, సరిగా తుడుచుకోమ్మా.
డ్రై చేసుకోమా, చేసుకో.
రాలేదా?
తడిగా ఉంది.
ఇది అది కూడా
ఇది
నెట్వర్క్ ఉందా?
అక్కడ తడిగా ఉంది.
ఓకే, కానీ
ఓకే.
ఓకే
ఏమా సార్ చేతి
పట్టుకోమ్మా.
ఇలా.
ఏమి లేదు.
3 ఎకరాలు
ఉంది సార్, 3 ఎకరాలు ఉంది సార్. అది
ఏం చేస్తారా భూమిలో?
పంట లేదు సార్.
పంటలు వేస్తారు, మిరప పెట్టినాం, పత్తి పెట్టినాం.
ఎటాలనే 2 లక్షల పైన పెడతాను సార్ పెట్టుబడి, పంటే లేదు సార్,
ఏదమ్మా?
అది సౌడు భూమి సార్. అది
చౌడు భూమి,
అది పండు సార్ సరిగ్గా,
పంట రాదు.
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగ్గా.
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు సార్.
వేస్తాను
పెట్టుబడి
వేసుకుంటాం సార్.
సార్.
పెడుతున్నారు కానీ ఈల్డింగ్
వేడి వల్ల
ఇప్పుడు ఈ విధంగా ఉండేటన్ని ఈ ఇయర్
మేము కానీ
కావాలని అదే చేసుకోవాలని.
చేసుకోగలిగితే లైవ్లీహుడ్.
చాలా అప్పు అయింది సార్.
ఇది ఒక యాంగిల్. ఈ ఏరియాలో ఏమైనా ల్యాండ్ ఒక 20,000 ఎకరాలు 30 ఎకరాలు దొరికితే పవర్ బేబీ పెట్టేయడం, సోలార్.
సోలార్ ఇప్పుడు వస్తున్నారు సార్ అందరూ. ఒక 5,000 ఎకరాలు ఐడెంటిఫై చేశారు. మొన్ననే కలెక్టర్ గారిని కూడా కలిశారు.
వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకు కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి
పెట్టవచ్చు. ఇక్కడ వీళ్ళకి ఒక 8 యూనిట్స్ ఉన్నాయి సార్, స్టీల్ ప్లాంట్లు చిన్నవి. ఇప్పుడు 2,500 ఎకరాలు మనం వచ్చి ఇది చేస్తే వీళ్ళందరికీ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి, నేను మాట్లాడతాను.
Yes, sure.
Okay అమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
టీ టీ చేస్తాను సార్.
టీ తాగండి సార్.
ఇప్పుడు పర్లే పర్లే రామా, మళ్ళీ ఇంకా వెళ్తాం
మా ఆడ తాగుతారులే, ఆ ఇంటికాడ తాగుతారులే.
తాగండి
కదా, రామ్మా మళ్ళీ మీటింగ్ రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి, ఇట్రా నువ్వు ఈ పక్కరా.
ఆడ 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 సార్ దగ్గరికి వెళ్ళు.
ఓకే అమ్మా, ఓకే బాబు.
సరే
ఏదో ఒక పని చేయాలా మీరు, గమ్మునుంటే ఎట్లా?
చేస్తాం సార్, చేస్తాం
లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
సార్. సార్ మరి ఏం సార్ సార్ చేస్తాం,
అవునమ్మా, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా.
ట్రై చేస్తాం సార్. పని పోయినా కానీ 4,000 రూపాయలు వస్తున్నాయి సార్. ఏమి ఇంటి ఖర్చులకే అయ్యలేదు సార్ అది.
కాదమ్మా, సారు సహకరిస్తారు, సారు సాయం చేస్తున్నారు.
అవును అవును అవును
మేము కూడా
చేస్తాం,
మీరు బాగుపడాల సార్ అనేది మీరు కూడా
చేస్తాం కానీ మీరు కూడా చేసుకోవాలి, బాగుపడాలి,
చేసుకుంటాం
కష్టపడాల.
చేసుకుంటాం సార్,
బాగుపడాలి.
చేసుకుంటాం సార్.
చేస్తాం సార్.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను, చేపిస్తాను.
Thanks
సరే ఓకేలే సార్.
ఓకే,
thanks sir.
20 unit 1 unit of sheep sir and house.
గొర్రెలు ఎన్ని వస్తాయి?
20 sir.
20.
Yes,
okay, అది ఇమ్మీడియట్గా లాంచ్ చేయండి.
అలాగే సార్.
అండి ఇక్కడ ఇల్లు కూడా కట్టించాను, కట్టించేసి ఇల్లు
ఈ స్థలంలో కట్టిస్తాం. కాకపోయినా 15 ఏకర్స్ ఆఫ్ గ్రామ కంఠం ఉంది సార్ ఈ దాంట్లో.
ఇక్కడే కట్టించేయండి, వాడికి ఇక్కడే కావాలంటే.
అలాగే సార్, right sir.
ఎటు వెళ్ళాలి? ఏమ్మా బాగున్నారా? చదువుకుంటున్నారా? స్కూల్ పోతున్నారా? ఎక్కడ స్కూల్ మీది? నువ్వేం చదువుతావమ్మా? నువ్వమ్మా
ముందుకు
నువ్వేం చదువుతావమ్మా? 5వ క్లాస్.
చిన్నగా ఉన్నావు.
ఓకే,
చంద్రన్న, మీకు టీవీలో చూసినాం కానీ డైరెక్ట్ గా చూడలేదు చంద్రన్న. మీ దగ్గర ఫోటో దిగల్లా.
thank you అమ్మా, thank you అమ్మా. ఇటు రండి అందరూ ఒకసారి రండి. మళ్ళీ మీతో మాట్లాడి ఈ పక్క
ఇలా తిరిగి, అట్లా తిరిగి, ఇట్లా తిరిగి, ఓకే రైట్.
ఈ పక్క రండి, రండి, అటు తిరగండి అమ్మా, చంద్రబాబు తిరగండి.
అంతా ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి, ఇట్లా తిరిగి, అటువైపు చూడండి, అటు చూడు.
ఓకే రండి.
రైట్.
ఓకే అమ్మా, ఏదో ఇంటి జాగాకమ్మా ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు. ఈ అమ్మాయి పేరు రాసుకొని ఇంటి జాగా చేద్దాం.
రాజం సార్, నాకు
లేదు, తీసుకొని
ఈ పల్లెలో మేము సర్వే చేశాం సార్. 163 మంది హౌస్ అడిగారు సార్.
అది ఈ అమ్మాయి పేరు ఇంటి వింటి సర్వే చేసేది ఆన్లైన్లో ఉండాలి.
ఎస్.
ఆన్లైన్లో ట్రంక్ కార్డ్ ఈ అమ్మాయి ఒకటే ఇది అవుతుంది. దానికి ఏం చేయాలి?
మామూలుగా గుట్లలో ఉండవు సార్, ఆడ గుట్లలో ఉండి వేసుకున్నాం 16.
ఏది?
ఇల్లు అక్కడ ఆ పాత.
కట్టేమంటారు, ఇళ్ళని కట్టిస్తారు. ఇచ్చారు శాంక్షన్.
ఏ government వచ్చినా కూడా.
నేను మీటింగ్లో చెప్తారమ్మా, చేపిస్తాను రండి. మీటింగ్ రండి, చెప్తాను. ఓకే అమ్మా. చెప్తారు, ఏం చేయాలో చెప్తాను. అదే ఓకే అమ్మా. ఓకే వద్దురమ్మా.